నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. రామరాజ్యంలో రాముడు పాలనే మన రాజ్యాంగ నిర్మాతలకు స్ఫూర్తి అని ప్రధాని నరేంద్ర మోదీ జనవరి 28న మన్ కీ బాత్లో చెప్పారు.
प्रभु राम का शासन हमारे संविधान निर्माताओं के लिए भी प्रेरणा का स्रोत था।
ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గతంలో అసెంబ్లీలో మాట్లాడుతూ మన దేశానికి సోషలిజం అస్సలు అక్కర్లేదు, ఉత్తరప్రదేశ్ రామరాజ్యానికి చెందిన నేల, అదే స్ఫూర్తితో కొనసాగుతుంది అని అన్నారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ఈ మధ్య ఒక సమావేశంలో మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాతలు రామరాజ్యం స్ఫూర్తిని మన రాజ్యాంగంలో పొందుపరిచారు. రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కుల అధ్యాయంలో రాముడు, లక్ష్మణుడు, సీత చిత్రాలను ఉంచడం వెనుక ఉద్దేశము రామరాజ్య స్ఫూర్తిని కొనసాగించడమే అన్నారు. కాబట్టి రాముణ్ణి అగౌరవపరిచే ప్రతి చర్య కూడా రాజ్యాంగ రూపకర్తల్ని అవమానించడమే అవుతుంది అని ఉపరాష్ట్రపతి అన్నారు. ఉత్తమ ప్రభుత్వం ఎలా ఉండాలి అని అడిగిన ప్రతిసారి కూడా మహాత్మా గాంధీ రామరాజ్యాన్ని ఉదాహరణగా చెప్పారు. అయోధ్యలో రామమందిర నిర్మాణము, బాలరాముడికి ప్రధాని నరేంద్ర మోదీ ప్రాణ ప్రతిష్టలతో రామరాజ్యము కొలువుదీరింది ఇప్పుడు మన దేశంలో అని చెప్పి చాలా మంది భావిస్తున్నారు. అసలేంటి రామరాజ్యము? అన్ని మతాలను సమానంగా గౌరవించిన మహాత్మా గాంధీ రామరాజ్యాన్ని ఎందుకు కోరుకున్నారు? గాంధీ కోరుకున్నది రామరాజ్యమే అయినప్పుడు మరి గాడ్సే గాంధీని ఎందుకు చంపాడు? ఇవాళ జనవరి 30 గాంధీని గాడ్సే కాల్చి చంపి ఇప్పటికి 76 ఏళ్లైంది. గాంధీని చంపిన నేరానికి గాడ్సేకు ఉరిశిక్ష అమలై 75 ఏళ్లైంది. అప్పటికంటే ఇప్పుడు రాముడి మీద చర్చ, రామరాజ్యం మీద చర్చ బాగా పెరిగింది. ఈ క్రమంలో గాంధీ దృష్టిలో రామరాజ్యం ఏంటి తెలుసుకుందాం రండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీరు ఎంత ఎక్కువగా లైక్ చేస్తే అంత ఎక్కువగా ఇది ఎక్కువ మందిని చేరుకుంటుంది. రామరాజ్యం అనే భావన కొత్తదేం కాదు, చాలా పురాతనమైంది, చాలా పాతది. వాల్మీకి రాసిన రామాయణంలో రామరాజ్యం ఎలా ఉండేదో, రాముడు వనవాసం నుంచి తిరిగొచ్చి పట్టాభిషిక్తుడయ్యాక తన ప్రజలకు ఎలాంటి పాలన అందించాడో వాల్మీకి అనేక వర్ణనలతో వివరించి రాశాడు. అదే మనం సినిమాలుగా, కథలుగా, కావ్యాలుగా చెప్పుకుంటాము. రామరాజ్యంలో ప్రజలంతా అద్భుతమైన సుగుణాలతో ధర్మబద్ధంగా ఉండేవాళ్ళని, రామరాజ్యంలో చెట్లు చీడపీడలు లేకుండా పూలు ఫలాలు ఇస్తాయి అని, మేఘాలు సమయానుకూలంగా వర్షిస్తాయని, గాలి స్పర్శ చాలా ఆహ్లాదాన్ని ఇస్తుందని, రాముణ్ణి కల్లారా చూసే ఏ జీవి మరో జీవిని చంపదు అని వాల్మీకి తన రామాయణంలో వర్ణించారు. అలాగే మధ్యయుగంలో తులసీదాస్ రాసిన రామచరిత మానస్ ప్రకారం రామరాజ్యంలో ఇంకా ఎక్కువ విశేషాలను రాశారు. ఎవరూ కూడా భౌతికంగా, ఆధ్యాత్మికంగా, శారీరకంగా బాధపడే పరిస్థితి రామరాజ్యంలో ఉండేది కాదని రాశారు. ప్రజలు పరస్పరం అనురాగము, సామరస్యంతో జీవించే వాళ్ళని, రామరాజ్యంలో ధర్మం నాలుగు పాదాలతో నడిచేది అని, కలలో కూడా ఎవరూ పాపం చేసేవాళ్ళు కాదు అని, చావు పుట్టుక లేని మోక్షం కోసం అంతా రాముణ్ణి పూజించే వాళ్ళని తులసీదాస్ రామచరిత మానస్ చెప్తుంది. ఆధునిక భారతదేశంలో రామరాజ్యం గురించి ఎక్కువగా ప్రపంచం దృష్టికి తీసుకొని వచ్చిన వ్యక్తి మహాత్మా గాంధీ. గాంధీ చాలా సందర్భాల్లో తన దృష్టిలో పర్ఫెక్ట్ స్టేట్ రామరాజ్యము అని చెప్పి చెప్పారు. ఆయన మొదలుపెట్టిన యంగ్ ఇండియా న్యూస్ పేపర్లో 1929 సెప్టెంబర్ 19న రామరాజ్యం గురించి ఏం రాశారు అంటే, నేను ఊహించుకునే రాముడు ఈ భూమి మీద జీవించాడా లేదా అనేది చర్చే కాదు. ఆ రామరాజ్యం నిజమైన ప్రజాస్వామ్యాల్లో ఒకటి అనడంలో సందేహం లేదు. వాల్మీకి రాసిన రామాయణంలోని రామరాజ్యం నిజమైన ప్రజాస్వామ్యాల్లో ఒకటి అనడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే పేదవాడికి కూడా వేగంగా తేలిగ్గా న్యాయం దక్కుతుంది అని చెప్పి అందులో ఉంది అని చెప్పి గాంధీ చెప్పారు. గాంధీ ప్రకారం రామరాజ్యం అనేది ఒక వర్గానికో లేదా ఒక మతానికో సంబంధించింది కాదు. మనుషులందరి సమానత్వానికి, సమన్యాయానికి రామరాజ్యాన్ని ఒక ప్రతీకగా గాంధీ భావించారు, చూశారు. 1929లో హిందూ స్వరాజ్ పత్రికలో రాసిన ఆర్టికల్లో మరింత స్పష్టంగా రామరాజ్యం కాన్సెప్ట్ను గాంధీ వివరించారు. రామరాజ్యం అనేది కేవలం హిందువుల కోసం మాత్రమే కాదు, నాకు రామరాజ్యం అనేది దేవుడి రాజ్యం. నా దృష్టిలో రామ్ రహీం ఇద్దరూ ఒకటే. నేను సత్యం ధర్మాలను తప్ప ఇంకెవరినీ దేవుడుగా గుర్తించను అని చెప్పి గాంధీ రాశారు. అంటే గాంధీ దృష్టిలో రామరాజ్యం అనేది సత్యవాక్య పరిపాలన, ధర్మబద్ధమైన న్యాయబద్ధమైన పరిపాలన. 1934 ఆగస్టు 2న అమృత్ బజార్ పత్రికలో రాసిన ఆర్టికల్లో కూడా గాంధీ రామరాజ్యాన్ని ప్రస్తావించారు. నేను కలలుగనే రామరాజ్యం రాజుకు పేదకు సమాన న్యాయాన్ని ఇచ్చేది అని చెప్పి ఆయన రాశారు. 1947లో దేశ విభజన టైంలో మత ఘర్షణలు చెలరేగినప్పుడు గాంధీ పదే పదే మత సామరస్యం గురించి మాట్లాడారు. ఎవరి మత విశ్వాసాలను వాళ్ళు ఆచరిస్తూ కూడా ఇతర మతస్థులతో కలిసి ఐకమత్యంగా సామరస్యంగా జీవించవచ్చు అని చెప్పి చెప్తూ వచ్చారు. అన్ని మతాలను గౌరవించాలి అని నా హిందూ ధర్మం బోధిస్తుంది, అందులోనే రామరాజ్య రహస్యం దాగి ఉంది అని గాంధీ విస్తృతంగా ప్రచారం చేశారు. 1947లో గాంధీ ప్రతిరోజు అనేక సమావేశాల్లో పాల్గొంటూ మత ఘర్షణల్ని తగ్గించడానికి ఈ మాటలు చెప్తూ వచ్చారు. గాంధీ దృష్టిలో రామరాజ్యం అంటే అది మతాలతో సంబంధం లేకుండా అందరికీ సమన్యాయం దక్కే ధర్మబద్ధ పాలన ఉండే రాజ్యం. గాంధీలాగే గాడ్సే కూడా రాముణ్ణి అభిమానించాడు, రామరాజ్యం రావాలి అని కోరుకున్నాడు. కానీ గాడ్సే దృష్టిలో రామరాజ్యం వేరు. 38 ఏళ్ల నాథురామ్ గాడ్సే హిందూ మహాసభ సభ్యుడు, సుదీర్ఘ కాలం పాటు ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా కొనసాగిన హిందూ జాతీయవాది. ఆర్ఎస్ఎస్, హిందూ మహాసభ అనే రెండు సంస్థలు కూడా హిందుత్వ జాతీయవాద సంస్థలు. ఈ సంస్థలు దేశ విభజనను వ్యతిరేకించాయి. గాంధీ ముస్లింలకు అనుకూలంగా పాకిస్తాన్ పట్ల సున్నితంగా వ్యవహరిస్తూ హిందువులకు ద్రోహం చేశాడు అని చెప్పి హిందూ మహాసభ బహిరంగంగా ఆరోపించింది. గాంధీ ముర్దాబాద్ అనే నినాదాలిచ్చింది. దేశ విభజన టైంలో జరిగిన రక్తపాతానికి అంతటికీ కూడా గాంధీనే కారణము అనేది హిందూ మహాసభ స్టేట్మెంట్. గాంధీని హత్య చేసే సమయానికి గాడ్సే హిందూ మహాసభలో యాక్టివ్ మెంబర్ కాబట్టి గాడ్సే వాదన కూడా అదే. అలాగే గాడ్సే దృష్టిలో రామరాజ్యం అంటే కేవలం హిందువుల రాజ్యం మాత్రమే, మెజార్టీ ప్రజలైన హిందువుల ప్రయోజనాలు కాపాడేదిగా మాత్రమే రామరాజ్యం ఉండాలి అనేది గాడ్సే ఆలోచన. అన్ని మతాలను సమానంగా చూడాలి అనే సెక్యులర్ కాన్సెప్టుకు గాడ్సే వ్యతిరేకి.
భారతదేశంలో మెజారిటీ ప్రజలు హిందువులు కాబట్టి హిందువుల ప్రయోజనాల దృష్టికోణంలోనే పాలన ఉండాలి అని గాడ్సే నమ్మాడు. మత సామరస్యాన్ని ప్రోత్సహించడానికి గాంధీ చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా హిందువులకు నష్టం చేస్తూ ముస్లింలకు మేలు చేసేవి అని గాడ్సే అనుకున్నాడు. గాంధీని చంపడం వల్ల హిందువుల హక్కులు కాపాడొచ్చు అనేది గాడ్సే నమ్మిన సిద్ధాంతం. అందుకే జనవరి 30, 1948 రోజు సాయంత్రము ఢిల్లీలో మహాత్మా గాంధీ ప్రార్థనా సభకు వస్తున్నప్పుడు నాథురామ్ వినాయక్ గాడ్సే గాంధీని పాయింట్ బ్లాంక్ రేంజ్లో తుపాకీతో కాల్చి చంపాడు. గాంధీ, గాడ్సే ఇద్దరు రామరాజ్యమే కోరుకున్నారు. ఇద్దరు హిందూయిజాన్ని అమితంగా ప్రేమించారు, ఆచరించారు కూడా. అన్ని మతాలను గౌరవించాలి అని నా హిందూ ధర్మం బోధిస్తుంది అనే విశాల భావాన్ని గాంధీ నమ్మారు, ఆచరించారు, ప్రచారం చేశారు. కానీ గాడ్సే రామరాజ్యాన్ని సంకుచిత ధోరణితో అర్థం చేసుకున్నాడు, గాంధీని చంపేశాడు. గాంధీ స్వతంత్ర భారతదేశంలో మతోన్మాదానికి బలైన తొలి భారతీయుడు. మరి గాడ్సే గాంధీని చంపి స్వతంత్ర భారతదేశంలో తొలి టెర్రరిస్టుగా చరిత్రలో నిలిచాడు. అయోధ్యలో రామమందిర నిర్మాణంతో రామరాజ్యం వచ్చింది అంటున్న మన పాలకులు గాంధీ చెప్పినట్లు అన్ని మతాలను గౌరవించడంలో రామరాజ్యం రహస్యం ఉంది అని చెప్పి నమ్ముతున్నారా? లేదా గాడ్సే కోరుకున్నట్లు భారతదేశాన్ని ఒక మతం కోణంలోనే చూడాలి అని అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. మన ఛానల్లో సభ్యులుగా చేరండి అని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. జాయిన్ బటన్ మీద క్లిక్ చేస్తే మన ఛానల్లో మెంబర్స్గా చేరొచ్చు. నేను గతంలో స్టోరీ టెల్లింగ్ మీద ఒక కోర్స్ని క్రియేట్ చేశాను. ఆ కోర్స్లో ఎవరైనా చేరాలి అనే ఆసక్తి ఉంటే ఆ లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను. ఆసక్తి ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. Thank you so much.